గుంటూరు జిల్లాలో గ్రామీణ ప్రాంతాల పశువైద్య ఆసుపత్రులు, పశువైద్య విభాగాల ద్వారా పశువుల నుంచి శాంపిల్స్ సేకరించే ప్రక్రియ ఈ నెల 1వ తేదీ నుంచి ప్రారంభమైనట్లు పశుసంవర్ధక శాఖ అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా పశుసంపద సంచాలకులు డాక్టర్ నందకుమార్ వివరించినట్లు గేదెలు, ఆవులు, మేకలు, గొర్రెలు వంటి పశువుల నుంచి రక్త నమూనాలు, మల శాంపిల్స్ సేకరించి సిరాలజీ, వైరాలజీ, బయోటెక్నాలజీ వంటి విభాగాల్లో పరీక్షలు నిర్వహిస్తున్నారు. ప్రతి మండలంలో కనీసం 25 పశువుల నమూనాలను సేకరిస్తారు. కుక్కలు, పిల్లులు కూడా పరిగణలో తీసుకుని ఈ వ్యాధి నిర్ధారణ కోసం నమూనాలను సేకరిస్తున్నారు. ఈ ప్రక్రియలో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పనిచేసే భారత పశువైద్య పరిశోధన మండలి ICAR చెందిన నేషనల్ యూత్ టెస్ట్ ప్రోగ్రాం సహాయపడుతుంది. ఈ శాంపిల్ సేకరణలో జిల్లాలోని పశు వైద్యుల సహకారము కీలకం అవుతుంది. వారు గ్రామాల్లోని రైతులకు అవగాహన కల్పించాల్సి ఉంటుంది. రైతులు ఈ ప్రక్రియలో సహకరించి పశువుల ఆరోగ్యంపై శాస్త్రీయంగా పరీక్షలు నిర్వహించేందుకు సహకరించాలని పశుసంపద శాఖ కోరుతోంది. ఈ శాంపిల్ ఆధారంగా పశువుల ఆరోగ్య పరిస్థితిపై వివరణమైన నివేదికను రూపొందించనున్నారు. తద్వారా వ్యాధులను ముందస్తుగా గుర్తించి నివారణ చర్యలు తీసుకునే అవకాశం కలుగుతుంది. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్, జడ్పీ చైర్పర్సన్, ఇతర అధికారులు సమీక్షించున్నారు. అలాగే <clears throat> పూర్తి స్థాయిలో వివరించాలంటే గుంటూరు జిల్లాలో ఏప్రిల్ 1వ తేదీ నుంచి ప్రారంభమైన ఈ పశు సంపద శాంపిల్స్ సేకరణ కార్యక్రమం పశువుల ఆరోగ్యాన్ని శాస్త్రీయంగా విశ్లేషించేందుకు చేపట్టిన గుణాత్మక చర్య. ఇది గ్రామీణ వ్యవసాయదారులకు, పశుపోషకులకు మేలు చేకూర్చే విధంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ కార్యక్రమంలో భాగంగా గేదెలు, ఆవులు, మేకలు, గొర్రెలు వంటి ముఖ్యమైన పశువుల నుంచి రక్తము అలాగే మల శాంపిల్స్ సేకరిస్తారు. ఈ నమూనాలను సిరాలజీ, వైరాలజీ, బయోటెక్నాలజీ ల్యాబుల్లో పరీక్షించి వ్యాధులపై ఖచ్చితమైన సమాచారం పొందాలని ప్రధాన ఉద్దేశం. ప్రతి మండలంలో కనీసం 25 పశువుల నుంచి నమూనాలు సేకరించడం ద్వారా జిల్లా వ్యాప్తంగా సమగ్ర డేటాను సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కేవలం పాలిచ్చే పశువులు పరిమితం కాకుండా కుక్కలు, పిల్లులు వంటి పెంపుడు జంతువుల మీద కూడా దృష్టి పెట్టడం విశేషం. వీటి ద్వారా జెనోటిక్ వ్యాధులు అంటే మనుషులకు సంక్రమించే వ్యాధులు నియంత్రణ, ముందస్తు సూచనలు లభించవచ్చు. అలాగే ఈ ICAR సహకారంతో జాతీయ స్థాయిలో అనుసంధానం చేయబడిన ఈ కార్యక్రమానికి ICAR అంటే Indian Council of Agricultural Research ఆధ్వర్యంలోని National Youth Test Programme సాంకేతికంగా తోడ్పడడం వల్ల శాస్త్రీయ ప్రమాణాలకు అనుగుణంగా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇది జాతీయ స్థాయిలో సమాచార సేకరణకు దోహదపడుతుంది. జిల్లా పశు వైద్య సిబ్బంది ఈ కార్యక్రమానికి ప్రధానమైన భాగస్వాములు. గ్రామీణ రైతులకు అవగాహన కల్పించి శాంపిల్స్ సేకరణకు సమర్థవంతంగా నిర్వహించాల్సిన బాధ్యత ఉంటుంది. రైతులు సహకరించాల్సిన అవసరాన్ని పశుసంవర్ధక శాఖ స్పష్టంగా పేర్కొంది. ఆరోగ్య పరీక్షల ద్వారా పశుపాలన నష్టాలను నివారించవచ్చు. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్, జడ్పీ చైర్మన్ మరియు ఇతర ఉన్నతాధికారులు సమీక్షించినట్లు ప్రకటించడం ఈ పాలనా సహకారంగా ఉందని తెలుస్తుంది. ఇది కార్యక్రమం నాణ్యతను పెంపొందించడంలో ఎంతగానో దోహదపడుతుందని చెప్పొచ్చు. సంక్షిప్తంగా చెప్పాలంటే ఈ శాంపిల్ సేకరణ కార్యక్రమం పశువుల ఆరోగ్యాన్ని శాస్త్రీయంగా అంచనా వేసేందుకు, పశువుల నిర్ధారణ ద్వారా ముందస్తు నివారణ చర్యలను దోహదపడే సమగ్రమైన చర్య. దీని ద్వారా వ్యవసాయము మరియు పశుపోషణ రంగాల్లో ఆరోగ్య భద్రతకు బలమైన మద్దతు లభించినట్టు మనం విశ్లేషించవచ్చు.